ఎక్స్పోలో భాగంగా మనము స్టాళ్లను దగ్గరికి వెళ్ళి పరిచయం అయితే చేసుకుందాం. ఇక్కడ ముందుగా మనకి బయోఫ్యాక్టర్ స్టాల్ అనేది కనబడుతుంది. అసలు ఈ బయోఫ్యాక్టర్ ఏంటి, ఈ ఉత్పత్తులు ఎలా ఉపయోగపడతాయి రైతులకు అనేది వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరు?
కృష్ణమురళి, నేను డైరెక్టర్ సేల్స్ బయోఫ్యాక్టర్లో.
మనకి అంటే బయోఫ్యాక్టర్లో ఉత్పత్తులు రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాయి, ఏ ఏ పంటలకు ఎటువంటి విధంగా యూజ్ చేయొచ్చు?
బయోఫ్యాక్టర్ బేసికల్గా అగ్రికల్చర్, ఆక్వాకల్చర్, లార్జ్ యానిమల్, పౌల్ట్రీలో ఉన్నాం. బేసికల్గా బయోఫ్యాక్టర్ అగ్రికల్చర్ ఆక్వాకల్చర్కి వచ్చేసరికి ఈ మాకు మొత్తం పేటెంటెడ్ ప్రోడక్ట్ ఇది సి ఫ్యాక్టర్ అని చెప్పేసి. బయోఫ్యాక్టర్ బేసికల్గా 11 పేటెంట్స్ ఉన్నాయి. డిఎస్ఆర్ రికగ్నైజ్డ్ కంపెనీ మాది. ఆక్వాకల్చర్లో వచ్చేసరికి స్పెషాలిటీ ప్రోడక్ట్లే రిలీజ్ చేస్తాం మేము. అంటే డిసీజ్ మేనేజ్మెంట్లో కానీ, ప్రోబయోటిక్స్లో కానీ, మినరల్స్లో కానీ. ఈవెన్ the minerals కూడా మా అన్ని నానో మినరల్స్, నానో ఫామ్లో ఉంటాయి మొత్తం దీంట్లోకి వచ్చేసరికి.
ఓకే, అంటే ఇప్పుడు వచ్చే మామూలుగా ఇప్పుడు చాలామంది రైతులు ఆర్గానిక్ వైపు మళ్ళుతున్నారు.
అవును,
మన దగ్గర ఎటువంటి ప్రోడక్ట్స్?
బయోఫ్యాక్టర్ బేసికల్గా మొత్తం ఆర్గానిక్ ప్రోడక్ట్సే. మొత్తం మీరు ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా ఆర్గానికే. ఈ మీ షింప్లో ఈ ప్రోడక్ట్లు అన్నీ వాడితే ఆర్గానిక్ షింప్ని తీసుకోవచ్చు మీరు. మా బయోఫ్యాక్టర్ ప్రోడక్ట్లు అన్నీ తీసుకున్నారనుకోండి, 100% ఆర్గానిక్ షింప్ని బయటికి తీయచ్చు మనం.
ఓకే, అంటే ఇప్పుడు
అంత అంత ప్యూరిఫైడ్ అని.
అటు ఫిషరీస్కైనా కూడా ఆక్వా అంటున్నారు, ఇటు మామూలుగా మిల్క్ పాడి రంగం కూడా అభివృద్ధి చెందుతుంది.
పాడి రంగంలో కూడా ఉన్నాము, పాడి రంగం తక్కువ ప్రస్తుతానికి. మేజర్గా ఈ స్టాల్ వచ్చేసరికి ఇక్కడ ఆక్వా, రొయ్యలకి చేపలకి ఇక్కడ ఈ స్టాల్ ఇక్కడ వరకు. మళ్ళీ అది వచ్చేసరికి అగ్రిలో ఉన్నాము. మనం అటు వెళ్ళినప్పుడు అగ్రిలో చెప్తాం. ఇక్కడ
అంటే ఇప్పుడు ఎన్ని రోజులు మీరు నిర్వహిస్తారు ఇక్కడ? ఇప్పుడు ప్రస్తుతం 3 రోజుల మేళ.
3 రోజులు ఉంది. 3 రోజుల మేళ
అంటే రైతులకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వదలుచుకున్నారు ముందు డెమో కానీ?
డెమోలు ఇస్తున్నాం ప్రస్తుతానికి రైతులకి ఏదైనా అవసరమైతే. ఆల్రెడీ మేము మాకు మొత్తం త్రూఅవుట్ ఏపీ అంతా నెట్వర్క్, డీలర్ నెట్వర్క్ ఉంది. ఆల్రెడీ 120 డీలర్స్ ఉన్నారు. ఈ మా టెక్నికల్ టీం అంతా కూడా మేము బేసికల్గా రైతులకి మేము మొత్తం టెక్నికల్గా సర్వీస్ ఇస్తాం. మొత్తం ఆక్వా టెక్నీషియన్స్ వీళ్ళందరూ ఫార్మర్ దగ్గరికి వెళ్ళి వాటర్ టెస్ట్ చేసి అక్కడ ఏం అవసరమో ఏదో మా టెక్నీషియన్స్ మొత్తం ఎప్పుడు మేము సర్వీస్ చేస్తుంటాం. ఆక్వా ఫార్మర్స్కి అందరికీ ఎవరికైనా ఏదైనా అవసరమైనా కూడా మాకు కాంటాక్ట్ చేస్తే మా టెక్నీషియన్స్ వెళ్ళి ఏం వాడాలి, ఏం ప్రాబ్లం ఉంది, ఏం డిసీజులు ఉన్నాయి, ఏ ప్రోడక్ట్ ఎట్లా వాడుకోవచ్చు అనేది కూడా మేము గైడ్ చేస్తుంటాం. అది ఎప్పుడు నిరంతరం జరుగుతూనే ఉంటుంది మా ప్రోడక్ట్స్లో. అది
ఇప్పుడు రకాలు అన్నారు కదా, ఇటు సైడు ఏమి ఉన్నాయి ఒక్కసారి?
ఇప్పుడు మీకు వచ్చేసరికి ఇది ప్రోబయోటిక్ మాది రిగాలిస్ అని. ప్రోబయోటిక్లో దీంట్లో 23 స్ట్రెయిన్స్ ఉంటాయి. ఇందులో 21 స్ట్రెయిన్స్ మా ఓన్ ఐసోలేషన్, అంటే మీకు ఎక్కడా దొరకవు. మా R&D టీమే దీన్ని డెవలప్ చేసి ఈ స్ట్రెయిన్స్ని మేము ఇందులో ఉంచాం. ఈ ప్రోబయోటిక్ వాడడం వల్ల ఏంటంటే రొయ్యకి 10 కౌంట్ ఎప్పుడు ముందు ఉంటాం మనం. వాటర్ క్వాలిటీ ఎప్పుడు బాగుంటుంది, సాయిల్ ఎప్పుడు పాడవదు. బేసికల్గా బయోఫ్యాక్టర్ ఏంటంటే సాయిల్ హెల్త్ కోసం పనిచేస్తుంది ఎప్పుడు కూడా. మీరు ఎప్పుడు దిగి నడిచినా కూడా సాయిల్ ఎప్పుడు అట్లే క్లారిటీతో ఉంటుంది. ఈ రిగాలిస్ వచ్చేసరికి ఈ గ్రాన్యులేటెడ్ అక్వా ప్రోబయోటిక్ రిగాలిస్ ఇది ఫార్మర్కి. ఇది ఇంకో టైప్ ఆఫ్ ట్రూ కేర్ అనేసి ఇది కూడా ప్రోబయోటిక్, వాటర్ ప్రోబయోటిక్ ఇది.
నీకు దీన్ని చెప్తాను మీకు. ఇది
అంటే వీటి మామూలుగా ఇప్పుడు మీ ఆర్గానిక్ అంటున్నారు కదా, మామూలుగా ఎన్ని రోజులలో మనం మిగతా వాటితో పోల్చుకుంటే ఎన్ని డేస్లలో రిజల్ట్ రైతు చూస్తాడు? బడ్జెట్ పరంగా కూడా ఎంత పెట్టుబడుల విషయంలోకి వస్తే రైతు ఎట్లుంటుంది?
ఇప్పుడు ఇది 48 అవర్స్లోనే రైతు రిజల్ట్ చూసుకోవచ్చు. దీన్ని 48 అవర్స్లో మాస్ మోల్టింగ్ అయిపోద్ది, వాటర్ కలర్ డిఫరెన్స్ వస్తుంది, దీంట్లో చూసుకుంటాడు. ఇంకో బేసికల్గా మీరు పర్టికులర్గా ఈ ప్రోడక్ట్ తీసుకుంటే ఈహెచ్పి ఇప్పుడు ప్రస్తుతం రైతులు విపరీతంగా ప్రాబ్లం ఫేస్ చేస్తుంది ఈహెచ్పి. ఈహెచ్పికి అనేది ఎక్కడ మెడిసిన్ లేదు, ఇంతవరకు అనుకోలేదు. ఇది మాది ఈహెచ్పి ప్రోడక్ట్. ఈహెచ్పి వచ్చిన పాండ్ కూడా వచ్చి ఆడలో ఎఫెక్ట్ అయిపోయి రైతు ఇబ్బంది పడుతుంది. ఈహెచ్పి వస్తే ఏంటంటే బేసికల్గా ఫీడ్ తీసుకుంటుంది కానీ గ్రోత్ రాదు, రైతు చాలా ఇబ్బంది పడుతున్నాడు ప్రస్తుతానికి. మా ఈవాక్ అనే ప్రోడక్ట్ వాడుకుంటే 3 డేస్ నుంచే రిజల్ట్స్ వస్తాడు. 15 డేస్ వాడుకున్న తర్వాత ఆటోమేటిక్గా గ్రోత్ అనేది నార్మల్గా వచ్చేస్తాడు, రైతు దీంట్లో కొన్నాడు. ఇప్పుడు స్పెషల్గా మా ఒక్క ఓన్లీ బయోఫ్యాక్టర్ ఇన్నోవేటివ్ ప్రోడక్ట్ ఇది. దీంట్లో ఫైట్ ఎక్స్ట్రాక్ట్తో ఈ ప్రోడక్ట్ ఉంటుంది. మీకు ఇట్లా స్పెషాలిటీ తీసుకుంటే ఇంకొకటి మీకు ఇది చెప్తాను. ఇది విర్బాన్ అనేసి వైట్ గట్కి మీకు 100% అష్యూర్డ్తో 8 డేస్ వాడుకుంటే వైట్ గట్ తగ్గిపోయింది. వైట్ గట్కి కూడా మీకు మెడిసిన్ మేజర్ ప్రాబ్లం రైతు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఇది. ఇది ఒక బయోఫ్యాక్టర్లోనే మేజర్గా మీకు అవైలబిలిటీ ఉంటుంది ఇది. ఇంకా ఇది సెలీనియం, ఇది నానో సెలీనియం విత్ మాకు పేటెంటెడ్ ఉంది. ఇది మీరు వాటర్ ఓపెన్ చేస్తే కూడా జస్ట్ లైక్ వాటర్ లాగానే ఉంటుంది సెలీనియంతో. స్ట్రెస్ బస్టర్ ఇది. రొయ్య ఎప్పుడు కూడా అన్ఈవెన్ క్లైమేట్ కండిషన్స్ ఏదైనా ఉన్నా ఇది ఉన్నా కూడా మీకు సీ ఫ్యాక్టర్ అనేది బాగా పనిచేస్తుంది.
అంటే ఇప్పుడు ఈ ప్రోడక్ట్ని ఈ ప్రోడక్ట్ని ఏ విధంగా వాడుకోవచ్చు? అంటే మనకు చాలా సులువైన పద్ధతులు ఏమైనా ఉన్నాయా?
వాటి మా సులువైన పద్ధతి అంటే ఫీల్డ్లో కల్పించేస్తారు. జనరల్గా ఫీడ్ ఇచ్చేటప్పుడు రైతు ఎప్పుడు కూడా ఏదో మెడిసిన్ మిక్స్ చేస్తుంటాడు, దాంతోపాటు ఇది నార్మల్గా వాడుకోవటమే ఫార్మర్కి దీన్ని. అంటే మనం ఇప్పుడు ప్రస్తుతానికి బయోఫ్యాక్టర్ అగ్రి డివిజన్ దీంట్లో ఉన్న స్టాల్లో ఉన్నాం మనం. ఇక్కడ బేసికల్గా అగ్రి డివిజన్లో భూమి బాగుంటే మనం అంతా బాగుంటాం అనేది కాన్సెప్ట్. భూమి బలంగా ఉండాలి, కెమికల్ దీంట్లో లేకుండా ఉండాలి అనేది బయోఫ్యాక్టర్ కాన్సెప్ట్ ఇది. అందుకని ఇది మేము ఆ ప్రోడక్ట్స్ అన్నీ కూడా భూమి బాగుంటాయంటే మొక్క బాగుంటుంది అనే కాన్సెప్ట్తో పనిచేస్తాం మేము. దీనిలో కూడా ఇది జీవామ్ లిక్విడ్. ఇది జీవం లిక్విడ్ ఏంటంటే మీరు బేసికల్గా సాయిల్లో నుంచి వచ్చే డిసీజులను కంట్రోల్ చేయడానికి జీవం లిక్విడ్ని మేము ఇది చేసుకొచ్చాం. దీంట్లోకి వస్తే దీంట్లో కూడా మొత్తం అన్నీ నానో ఫామ్లోనే ఉంటాం మేము ఎక్కడెక్కడ కూడా. ఏ ఫ్యాక్టరీ ఇది వచ్చేసి హైకే, ఇది హైకే పొటాష్తో ఉంటాం. నానో ఫామ్లో పొటాష్ని ఇస్తున్నాం దీంట్లో మీకు బల పంటకు వచ్చేసరికి. దీని మీద బెల్లం సిరీస్లో ఇవ్వండి. ఈ బెల్లం సిరీస్లో వచ్చేసరికి మేము ఏంటంటే బేసికల్గా క్రాప్ స్పెసిఫైడ్, స్టేజ్ స్పెసిఫైడ్ ఇస్తాం. మొక్కకి ఏ స్టేజ్లో ఏమేం న్యూట్రియంట్స్ కావాలో స్పెసిఫైడ్ తయారు చేసింది ఒక బయోఫ్యాక్టర్ ఒకటి. మొక్క నాటినప్పటి నుంచి పూత దశ వరకు ఏమి ఇవ్వాలి, పూత నుంచి కాయ వచ్చే వరకు ఏమి ఇవ్వాలి, కాయ నుంచి మొక్కకి ఏం అందించాలి అనేది దీంతో మామూలుగా రైతులు ఏం చేస్తారు, ఏది ఇచ్చినా ఎత్తిపోయి పొలంలో పోసేస్తారు. అది మొక్క కింద ఎంత తీసుకుంటుందో ఏమో తెలియదు, ఆ స్టేజ్లో దానికి అది అవసరమో కాదో తెలియదు. మనం ఏం చేస్తామంటే ఏ స్టేజ్లో మొక్కకి ఏ న్యూట్రియంట్స్ కావాలో దాన్ని స్పెసిఫై చేసి బెల్లం సిరీస్ని బెల్లం 1, S1, S2, S3 చేసాం. ఇంకోటి బేసికల్గా ఇప్పుడు ఇంతవరకు ముందు అంతా కూడా ఏం చేస్తారు, ఫర్టిలైజర్ అంటే మనం ఏదైనా బలంలో కింద పోసేస్తాం.
మొక్క ఒక్కొక్క స్టేజ్లో బాగా చలి ఉంది, అప్టేక్ తీసుకోలేదు కొంత, దానికి ఏరు ద్వారా కాదు. ఇది బెల్లం ఎఫ్ఎస్ అనేది ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ. ఇది ఫాలియర్ ఫర్టిగేషన్. మనం పైనుంచి కూడా మొక్కకి ఫర్టిగేషన్ ఇస్తాం. ఆ మొక్క రంధ్రాల నుంచి పైనుంచి కిందికి బలాలను ఇస్తాం. ఏరు ద్వారా కూడా రెండు ద్వారా బలాలు వస్తాయి దీంట్లో బెల్లం ఎఫ్ఎస్లోకి వచ్చేసరికి. ఇది లేటెస్ట్ దీంట్లో ఇది నడుస్తుంది.